తుంపర్లు వచ్చినప్పుడు వేరే వాళ్ళు పీల్చుకుంటే వాళ్ళకు కూడా క్షయవ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎవరంటే వాళ్ళు తగ్గితే రాదు. క్షయవ్యాధి ఉన్న వ్యక్తి దగ్గినప్పుడు ఎదుటి వ్యక్తి పీల్చుకుంటే వానికి కూడా క్షయవ్యాధి వస్తుంది. క్షయవ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి? 15 రోజులకు మించి విపరీతమైన దగ్గు ఉండడము, 15 రోజులకు మించి జ్వరము ఇడుస్తూ ఇడిసి రావడము, ఆకలి కాకపోవడము, బరువు తగ్గిపోవడము, అలసటగా ఉండడము, ఇవన్నీ కూడా క్షయవ్యాధి లక్షణాలు. అన్నీ ఉండవు, ఏదో ఒక లక్షణం ఉన్నా కూడా క్షయవ్యాధిగా అనుమానించాలి. మనం అనుమానించి ఎవరిని కలసాలా? డాక్టర్ను కలవాలా. లేదంటే మన ఊళ్ళలో ఉంటారు కదా మేడం వాళ్ళు, హెల్త్ అసిస్టెంట్లు ఉంటారు, MLHPలు ఉంటారు, ఆశా వర్కర్లు ఉంటారు. వీళ్ళని కలిస్తే వాళ్ళు సరైన సలహా ఇస్తారు. ఇచ్చిన వెంటనే డాక్టర్ని సంప్రదించి గల్ల పరీక్ష కానీ ఎక్స్రే కానీ తీపించుకొని మనం వ్యాధి నిర్ధారణ చేసుకోవాలా. సరే.